Anantapuram జిల్లా గుత్తిపట్టణం ఆర్ఎస్లో బండిమోట్ వీధిలో ప్రపంచ టైలర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం మాజీ మండల టైలర్ల సంఘం అధ్యక్షుడు జిఎం భాష ప్రపంచ టైలర్ల దినోత్సవం సందర్భంగా దర్జీదారులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పూర్వ చేతివృత్తిదారుడు పూర్వ టైలర్ జిఎం భాష మాట్లాడుతూ ప్రస్తుతం టైలర్ల రంగం కనుమరుగైందని, 1970, 80 ఆ రోజుల్లో జత 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు కుట్టుకూలీ తీసుకునే వాళ్లమని, అదేవిధంగా సింగర్, మిరుట్ కంపెనీల మిషన్లు ఉపయోగించే వాళ్లమని, నాటి దుస్తులు కాటన్, టెరీ కాటన్, సిల్కు, ఖద్దర్ వంటి దుస్తులు రకాలు బాగా మన్నికలో ఉండేవని, పుట్టిన దుస్తులు చాలా కాలం మన్నికలో ఉండేవని టైలర్ల సంఘం అధ్యక్షులు జిఎం భాష పేర్కొన్నారు.
అందరికీ వందనాలు. ఈరోజు టైలర్స్ డే సందర్భంగా మా టైలర్ల యూనియన్ అంటే మేము నేర్చుకొని ఇంత నేను 25 సంవత్సరాల నుండి ఇప్పుడు నా వయసు 65 సంవత్సరాలు.
బొంబాయి, హైదరాబాదు నగరాలలో కూడా శిక్షణ తీసుకుని వచ్చి టైలరింగ్ చేసేవాళ్లమని తెలిపారు. టైలర్లకు నాటి రోజుల్లో మంచి ఆదరణ లభించిందని, నేడు టైలర్లు వ్యవస్థ కనుమరుగైందని, ప్రస్తుతం రిటైర్డ్ అధికారులు మాత్రమే టైలర్ వద్దకు వచ్చి కుట్టడానికి దుస్తులు ఇచ్చి వెళ్తున్నారని, రెడీమేడ్ వ్యవస్థ వచ్చిన తర్వాత సాధారణ టైలర్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
25 సంవత్సరంలో నేర్చుకున్నాను. అప్పట్లో 50 రూపాయలు జతకి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు 500, 600 జతకు తీసుకున్నా మా టైలర్ వ్యవస్థ పడిపోయింది. కంపెనీస్ ఎక్కువైపోయినాయి.
ఒకప్పుడు స్వయం కృషితో చేతివృత్తి ఉపాధి అవకాశాలు మెండుగా ఉండేవని, అదేవిధంగా జీన్స్ పరిశ్రమ వచ్చిన తర్వాత కూడా టైలర్ల వద్దకు వచ్చి దుస్తులు కుట్టించుకునేవారు లేరని ఆయన నిరుత్సాహంతో మాట్లాడారు.
రెడీమేడ్ దుస్తులు ధరించే వాళ్ళు ఎక్కువైపోయినారు. కాబట్టి మా టైలర్ యూనియన్ ఈ వ్యవస్థ తగ్గిపోయింది. మేము సిఎస్ఐ ఆర్డి నుండి మాట్లాడుతున్నాను. సిఎస్ఐ ఆర్డిలో మాకు ఒకప్పుడు పేద పిల్లలకు అంటే
ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు టైలర్ల వ్యవస్థను ఆదుకుని ఉపాధి అవకాశాలు మరి కల్పించాలని ప్రభుత్వానికి కోరారు.
ఈ యొక్క దొరసాని దొరసానమ్మోళ్ళు ఈ హాస్టల్లో 76లో స్థాపించినారు వాళ్ళు టైలరింగ్ వ్యవస్థను.
డేవిడ్ మనోహర్ మాట్లాడుతూ నాటి రోజుల్లో టైలరింగ్ వ్యవస్థకు ఎంతో విలువ ఉండేదని, నేడు ఈ టైలరింగ్ రంగం అనేది అంతరించిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఎంతోమంది సాటి టైలర్లు చేతివృత్తిని నైపుణ్యాన్ని చేతిలో పెట్టుకునే ఇతర పనులలో నిమగ్నం కావలసిన ఆవశ్యకత ఉందని తెలిపారు.
ఆ వారు. ఆ రోజుల్లో ఆర్బీఐ 53లో ఏమంటే గుర్తు బాంబేలో ఉన్నాను. టైలరింగ్ నేర్చుకోవడానికి 15 ఒకసారి ఆ తర్వాత వృత్తి వచ్చి 83లో వచ్చినాను.
ఇటీవల కాలంలో పామిడి సమీపంలో గజరంపల్లి గ్రామం వద్ద మహిళలకు కుట్టు మిషన్ ద్వారా ట్రైనింగ్ ఇస్తూ ఉపాధి అవకాశాలను ఒక పరిశ్రమ నెలకొల్పారని తెలిపారు.
వచ్చి అప్పట్లో బాగా బ్రహ్మాండంగా జీవనానికి వాల్యూ ఉండింది, విలువ ఉండింది.
ఈ కార్యక్రమంలో సీనియర్ టైలర్లు డేవిడ్ మనోహర్, షేక్ జలీల్, విజయ్, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుల్లో తగ్గిపోయింది. కాకపోతే ఏమంటే ముఖ్యంగా రెడీమేడ్ రావడము, ప్రతి ఒక్కరు కానీ వెళ్ళిపోవడము అయినా కూడా.
మీడియాకు నమస్కారం. నా పేరు జిఎం భాష. టైలర్స్ డే ఈరోజు. టైలర్స్ డే, టైలర్స్ అందరికీ నా ఒక టైలర్స్ డే శుభాకాంక్షలు. మరియు ఈరోజు టైలర్ పని అనేది ఎట్లయిపోయిందంటే 70లో, 79, 69, 70లో మేము ఫుల్గా పనిచేసేవాళ్ళం. ఆ తర్వాత మేము బాంబేకి వెళ్ళాం. బాంబే నుండి ఇక్కడికి వచ్చాం. మళ్ళీ ఇక్కడ కూడా బాగా ఉండింది. అప్పుడు బెల్ బాటమ్ ప్యాంట్ ఉండేది, అది ఉండేది. కానీ అప్పుడు క్లాత్ మాత్రం కాటన్ ఉండేది ఎక్కువ.
కాటను, లైలాను, టెరీ కాటన్ ఉండేది. ఇప్పుడు ఏదో జీన్స్ అవన్నీ వచ్చి జీన్స్ కార్మికులు ఎక్కువైపోయి జీన్స్ పరిశ్రమలు కొన్ని కొన్ని చోట్ల పెట్టినారు. కానీ అవి కూడా దానికి కూడా గవర్నమెంట్ ప్రోత్సహించడం లేదు, దానికి సహాయ సహకారాలు అందించడం లేదు. ఈ మధ్యలోనే ఇప్పుడు పామిడి దగ్గర జీవానంద రెడ్డి గారు ఏం అది పరిశ్రమ, ఆ పరిశ్రమని స్థాపించినారు. దానివల్ల కొంతమంది టైలర్లకు ఉపాధి కల్పిస్తున్నారు. ఆయన ఒక దాదాపు 800-900 మంది ఆయన దగ్గర పనిచేస్తున్నారు. ఇలాంటి పనులు గవర్నమెంట్ కూడా చొరవ తీసుకొని అక్కడక్కడ ఇవన్నీ పెడితే రాయదుర్గము అక్కడంతా కూడా టైలర్ వృత్తి మీదే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కళ్యాణదుర్గం, రాయదుర్గం, పామిడి, గుత్తిలో కూడా కొంతమంది కనుమరుగైపోయినారు టైలర్లు, పని లేక, ఉపాధి లేక. ఆ రోజు 70 రూపాయలకు, 50 రూపాయలకు ప్యాంటు షర్టు కుట్టేవాళ్ళు. కానీ ఆ రోజే జీవనోపాధి బాగుండింది. కానీ ఇప్పుడు 600, 700 ప్యాంటు షర్టు కుట్టినా కూడా జీవనోపాధి అనేది లేదు. పాత వాళ్ళు ఎవరో పాత వాళ్ళు మాత్రం ఆఫీసర్స్, రిటైర్డ్ అయిన ఆఫీసర్లు కుట్టిస్తున్నారు తప్ప మిగతా వాళ్ళంతా ఏదో రెడీమేడ్ దానికి మొగ్గు చూపుతున్నారు పిల్లకాయలు. ఇప్పుడు దీన్ని నేర్చుకుంటే మాత్రం పిల్లకాయలకు బాగుంది. కానీ దాన్ని కూడా నేర్చుకోవడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ లేరు. కానీ ఇప్పుడు నేర్చుకోవాలనే ఉద్దేశంతో చాలామందికి ఉపాధి కల్పించాలా, వాళ్ళకు టైలరింగ్ ఒక శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో జీవానంద రెడ్డి గారు పరిశ్రమ పెట్టడం జరిగింది. దానికి ఇక్కడ గుత్తి నుండి కూడా సుమారుగా 50 మంది, 70 మంది దాకా గుత్తి ఆర్ఎస్ నుండి బస్సులో పోతున్నారు, బస్సులో తీసుకొని వదులుతున్నారు. వాళ్ళకి ఏదో స్టైఫండ్, నేర్చుకునే వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నాడు ఆయన. మరి ఇంకా కొంతమంది టైలర్ పని చేయగల వాళ్ళకి జీతాలు ఇస్తున్నాడు. అది ఒక మంచి పని ఆయనది. ఆయనకు కూడా నా తరఫున, నా టైలర్ సంఘం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.